హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నిన్నటి వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు ఆటో కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకా ఆటో వచ్చేసాక వాళ్ళని ఆటో ఎక్కిచ్చేసేస్తాను. ఇంకా వాళ్ళకి ఆటో వచ్చేసింది, వాళ్ళ ఆటో ఎక్కిచ్చేసాను. ఇంకా పాలు వస్తే పాలు పట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఇంకా అట్లనే వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా నైట్ కూడా అంట్లు కొన్నే ఉన్నాయి అని ఇంకా అంట్లు వాష్ చేయకుండా అలాగే పడుకున్నాను. ఎప్పుడైనా మరీ బద్ధకంగా అనిపించినప్పుడు, చేత కానప్పుడు మాత్రమే అలా ఉంటాను. కానీ ఎంత బద్దకిచ్చినా కానీ కంపల్సరీగా వాష్ చేసేసుకొని పడుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ బిజీ బిజీగా ఉంటా, హడావిడిగా ఉంటాము, వంట చేయడం అది ఇది ఉంటుంది కదా, మళ్ళీ షింక్ అంతా నిండిపోయి ఉంటుంది. ఇంకా ఒక్కోసారి ఇంకా మరీ అసలు నా వల్ల కావట్లేదు అన్నప్పుడు మాత్రమే ఇంకా వదిలేసేసి పడుకుంటాను అనమాట. ఇంకా నైట్ ఆ కొన్ని అంట్లు ఉన్నాయి, ఇంకా అంట్లు కూడా ఎక్కువైపోయాయి అని ఇంకా ఫస్ట్ అంట్లు అయితే వాష్ చేసేస్తున్నాను. నాకు షింక్లో అంట్లు ఎక్కువ కనిపిస్తే ఏంటో తలనొప్పి వచ్చేస్తుంది. అన్ని అంట్లు ఉంటాయి కదా, మళ్ళీ మనమే వాష్ చేసేసుకోవాలి కదా, ఇంకా తొందర తొందరగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేస్తే అయిపోతుంది అనిపిస్తుంది. అందుకనే ఫస్ట్ అంట్లతోనే స్టార్ట్ చేస్తాను ఏ పనైనా సరే. ఇంకా అంట్లన్నీ వాష్ చేసేసుకొని పక్కన బుట్ట పెట్టుకొని అందులో పెట్టేసేసుకుంటాను. ఇలా పెట్టుకుంటే వాటర్ అందులోకి కింద బుట్టలోకి కారిపోతాయి అన్నమాట. అందుకని ఒక స్టూల్ పెట్టి దాని మీద పెట్టుకుంటాను. మరీ కిందకి వంగాల్సిన పని ఉండదు కదా, కిచెన్ కౌంటర్ చిన్నగా ఉంటుంది. అందుకని ఇలా పక్కన పెట్టేసేసుకొని ఒక బుట్ట కింద పెట్టి దాంట్లో పెట్టేసేసుకుంటాను, నీళ్ళు కింద పడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా అంట్లన్నీ వాష్ చేసేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇంకా అట్లనే వాష్ చేసేసాను. ఇంకా తర్వాత కిచెన్ కౌంటర్ అంతా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. అంట్లు వాష్ చేసిన తర్వాత మొత్తం కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకుంటే చూడ్డానికి కూడా నా నీట్గా ఉంటుంది. స్టార్టింగ్లోనే కిచెన్ ఉంటుంది కాబట్టి ఎవరైనా రాగానే మన కిచెనే చూస్తారు కదా. ఇంకా అందుకని ఫస్ట్ కిచెన్ నీట్గా ఉంటే మనకి ఇల్లు కూడా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకే కిచెన్ కౌంటర్ ఎప్పుడు క్లీన్గా పెట్టుకుంటాను. ఏదైనా పడగానే ఏదైనా వండినప్పుడు కూడా ఎమ్మటెమ్మటే క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. మా హస్బెండ్ అంటే నీకేమన్నా ఓసిడి ఉందా, అన్నిసార్లు తుడుస్తావు, అన్నిసార్లు చేయి కడుక్కుంటావు అని. ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఎవరెంత చెప్పినా నా పని నీదా నేనే అన్నట్టు చేస్తూ ఉంటాను. ఇంకా అలవాటైంది కదా, ఇంకా ఒక్కసారి ఇంకా అట్లా చేస్తూ ఉంటే ఇంకా పదే పదే రిపీట్ చేస్తూ అంట్లు చేయి కడుక్కుంటూ ఉంటావు అంటారు. ఇంకేదో ఒకటి చేస్తూ ఉంటాం కదా, అందుకని ఆ వాష్ చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా మా పిల్లలైతే కరోనా వచ్చిన తర్వాత నుంచి బాగా హ్యాండ్ వాష్ చేయడం బాగా అలవాటైపోయింది వాళ్ళకు కూడా. అంటే మీ అందరికీ ఓసిడి వచ్చేసింది అని మా హస్బెండ్ అంటూ ఉంటారనమాట. ఇంకా ఏం చేస్తాం, అలవాటైంది తప్పదు కదా. ఇంకా మనం ఏం కావాలని చేస్తామా, ఏదైనా పట్టుకున్నప్పుడే చేకడుక్కుంటాను కదా అని నేను అంటాను. ఇంకా కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పక్కన డస్ట్బిన్ ఒకటి చిన్నది పెట్టుకుంటాను. ఇంకా అది కూడా బయట చెత్త డబ్బా వేసేసి ఇంకా ఇక్కడ ఇంకా బోర్లిచ్చి పెట్టేసేసుకుంటాను.
ఇంకా అంట్లు తోమిన తర్వాత ఇంకా వాటర్ ఉంటే కూడా అది కూడా వంపేసేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ అదే వాటర్ ఉండిపోతే బ్యాక్టీరియా వచ్చేస్తుంది అందులోకని. ఇంకా అది కూడా నీట్గా వాష్ చేసేసుకొని పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా మొత్తం కిచెన్ కౌంటర్ అంతా ఈ విధంగా క్లీన్గా నీట్గా పెట్టేసేసుకున్నాను. ఇంకా తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దాము అని ఇంకా వాషింగ్ మిషన్లోకి ఇంకేమైనా బట్టలు వైట్ వైట్ కలర్వి ఏమైనా ఉంటాయి ఏమోనని చూసుకొని వేసి కలర్ పోయి ఉంటాయి కదా, అవి చూసి పక్కన వేసేసుకుంటాను. ఇంకా ఏమైనా ఉతికి చేతితో ఉతకాల్సినవి పక్కన వేసేసుకుంటాను. ఇంకా మా హస్బెండ్ వైట్ షర్ట్లు బ్లాక్ బ్లాక్ వేస్తే వాషింగ్ మిషన్లో దుమ్మంతా వాటికే అంటేస్తుంది, అందుకని వాటిని సపరేట్గా వాష్ చేసేస్తాను అనమాట. ఇంకా తర్వాత బెడ్షీట్లు అవన్నీ ఉంటే ఇంకేమేమి ఉన్నాయో మొత్తం చూసేసుకొని ఇంకా వాటిని అన్నిటిని వాషింగ్ మిషన్లో వేసేసుకుంటాను. ఇంకా మార్నింగే వేస్తాను. ఇంకా వాషింగ్ మిషన్ ఇంకా అంట్లు కడుగున్నది ఒక్కోసారి మార్నింగ్ ఎర్లీ మార్నింగే వేస్తాను, ఒక్కోసారి ఇంకా ఒక్కోసారి అలా టైం చూసుకొని వేస్తాను. ఇంకా తర్వాత ఇంకా షర్ట్కి మాత్రం కాలర్కి ఇలా సబ్బు పెట్టి వాష్ చేసేసుకుంటాను వాషింగ్ మిషన్లోనే. ఇంకా వాటిని మళ్ళీ సపరేట్గా ఏం చేయను, ఎందుకంటే మరీ మురికిగా ఏమీ ఉండవు. ఇంకా ఉత్త కాలర్ దగ్గరే మురికిగా ఉంటుంది కదా, ఇలా చేతితో నలిపేసేసి మళ్ళీ వాషింగ్ మిషన్లోనే వేసేస్తాను. ఈ విధంగా పిల్లల యూనిఫామ్లు కూడా మరీ ఎక్కువ మురికేమీ అవ్వవు, కాలర్ దగ్గరే మురుకుంటాయి. అలా కాలర్ దగ్గర మురుకున్నాయి మాత్రము ఈ విధంగా చేతితో వాష్ చేసేసుకుంటాను. ఇంకా తర్వాత లిక్విడ్ వేసుకుంటున్నాను. సర్ఫ్ ఏమి వేయను, సర్ఫ్ వేస్తే మళ్ళీ అలాగే వాటికి బట్టల పైన అలాగే ఉండిపోతుంది. అందుకని లిక్విడ్ కొను లిక్విడ్ తెచ్చుకున్నాను అనమాట ఈ టైము. ఈసారి ఇంకా లిక్విడే వేసేసుకుంటున్నాను. అది కొద్దిగా వేస్తే చాలా ఎక్కువ నురుగు వచ్చేస్తుంది. ఇంకా తర్వాత మామూలు చేత్తో ఉతకాల్సిన బట్టలకి మాత్రమే సర్ఫ్ వేసుకుంటాను. అది లిక్విడ్ వేస్తే చాలా ఎక్కువ నురుగా వస్తుంది, ఎక్కువ నీళ్ళు వేస్ట్ చేయాల్సి వస్తుంది. అందుకని సర్ఫ్ వేసే ఉతుకుతాను అనమాట. ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా బెడ్షీట్లన్నీ మడత పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఉంటే మార్నింగ్ ఏ పని అవ్వదు కదా, ఇంకా వాళ్ళని రెడీ చేసి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేయడానికే చాలా టైం తీసుకుంటారు. ఇంకా తినండి తినండి అని ప్రతి పది నిమిషాలకు ఒకసారి వాళ్ళకి గుర్తు చేస్తూ ఉండాలి. టీవీ చూసుకుంటూ అలాగే ఉంటారు. ఇంకా ఇవన్నీ మడత పెట్టుకుంటూ కూర్చుంటే ఇంకా వాళ్ళకి స్కూల్కి లేట్ అయిపోతుంది. అందుకని వాళ్ళని రెడీ చేసి వాళ్ళని పంపించేశాక ప్రశాంతంగా నా పనులన్నీ చేసేసుకుంటాను. ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా చా ఒక్కోసారి చాలా విసిగిస్తారు. మనం చెప్తే కానీ ఇంకా చిన్నపిల్లలు కదా, చెప్తే కానీ చేయరు. ఇంకా ఒక్కోసారి మళ్ళీ ఏమన్నా స్కూల్కి మర్చిపోయి అలాగే వెళ్ళిపోతారని బా బ్యాగులు అన్నీ చెక్ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. అందులోనే ఎగ్జామ్స్ మళ్ళీ దసరా హాలిడేస్ స్టార్ట్ అవుతున్నాయి కదా, మళ్ళీ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి కదా. ఇంకా ఎగ్జామ్స్కి కూడా మళ్ళీ హాల్ టికెట్స్ అవన్నీ పెట్టుకున్నారేమో అని చెక్ చేస్తానన్నమాట. ఇంత చిన్న పిల్లలకి హాల్ టికెట్ ఏందో ఈ స్కూల్ ఏందో నాకు ఒక్కోసారి ఏమీ అర్థం అవ్వదు. ఇంకా అప్పుడు చదువులే మంచిగా ఉండే కదా, మంచిగా హాలిడేస్ ఉండేవి, ఆ రోజులే బాగుండేవి అనిపిస్తుంది. ఇప్పుడు పిల్లలకి ఎంతసేపు టీవీ ఫోను ఇవి ఉంటేనే సరిపోతుంది, బయటికి వెళ్ళి ఆడుకోవడం ఇవేమీ ఉండవు.
ఎంత చెప్పినా వినరు. ఇంకా మా పిల్లలైతే పర్లేదు, ఇంకా వేరే పిల్లలతో పోల్చుకుంటే మా పిల్లలు చాలా ఫోన్ అసలు ఇవ్వనివ్వను. ఏదో ఎప్పుడైనా ఒకసారి ఏదైనా హోంవర్క్ ఉన్నప్పుడు, ప్రాజెక్ట్ వర్క్ ఉన్నప్పుడు మాత్రమే ఇస్తాను, ఎప్పుడో ఏదో ఒకసారి మాత్రమే. అదే తప్ప ఎప్పుడు ఎక్కువ ఫోన్ ఏమీ చూడరు, టీవీ చూస్తారు. అది కూడా హోంవర్క్ అంతా అయిపోయాక తిన్నాక ఎప్పటికో చూస్తారు. అది కూడా కొద్దిసేపు మాత్రమే పెడతాం, వాళ్ళకి టైం ఉండదు. వాళ్ళకి ఎక్కువ టైము పెయింటింగ్, డ్రాయింగ్ వేసుకోవడానికి మాత్రమే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకొద్దిసేపు షటిల్ ఆడుకుంటారు. వాడికి రాకపోయినా సరే ఏదో ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ డాడీతో సండే సండే ఆడుతూ ఉంటారనమాట. ఇంకా అందుకని వాళ్ళకి కూడా అలవాటు అయిపోయి వాళ్ళిద్దరూ ఆడుకుంటారు. ఎంతైనా ఇద్దరు ఉండాలి అంటారు కదా ఇంట్లో, ఇద్దరు ఉంటేనే ఒకరికి ఒకరు తోడుంటారు. ఒంటరిగా ఒకరు ఉంటే పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకోలేరు, ఇంకా పొసెసివ్నెస్ ఎక్కువైపోతుంది. అందుకే ఒకరి కాదు ఇద్దరు ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరు ఆడుకుంటే ఇంకా నా వంట పని నేను చేసేసుకుంటాను అనమాట. ఇంకా వాళ్ళ వాళ్ళిద్దరే ఆడుకుంటూ ఉంటారు. ఇంకా ఆడినంతసేపు ఆడతారు, తర్వాత కొట్టుకుంటారు. ఇది కామనే కదా. ఇంకా ఇద్దరు ఉన్న దగ్గర కొట్టుకోవడము, అరుచుకోవడం ఇవన్నీ కామనే. వాళ్ళిద్దరే కొట్టుకుంటారు, వాళ్ళిద్దరే మామూలుగా అయిపోతారు. ఎక్కువ ఏమీ పట్టించుకోను. అల్లరంటే మరీ ఎక్కువ ఏమి చేయరు, పర్లేదు. వాళ్ళు చదువుతారు, చదువుకుంటారు. ఇంకా ఒక్కోసారి హోంవర్క్ వాళ్ళే చేసేసుకుంటారు అనమాట. కం డైరీలో కంపల్సరీగా సైన్ చేయాలి కదా, ఇంకా హోంవర్క్ చేసేసాకే సైన్ చేసేస్తాను. ఇంకా వాళ్ళు హోంవర్క్ చేసి చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటాను. అంతే, ఏం సతాయించరు. ఇంకా వాళ్ళు వచ్చేపాటికి ఇల్లంతా శుభ్రంగా నీట్గా పెట్టేసేసుకుంటే, పనులన్నీ చేసేసుకుంటే మళ్ళీ వాళ్ళు వచ్చాక మళ్ళీ రివిజన్కి స్టార్ట్ అయిపోయింది. ఇంకా వాళ్ళకి ఎగ్జామ్స్కి చదివిచ్చేసేయాలి. అందుకని ఎప్పుడు పని అప్పుడు చేసేసుకుంటాను అనమాట. ఇంక ఇల్లంతా ఊడ్చేసేసుకుంటున్నాను. ఇంకా రోజు రో రోజు ఇల్లు ఊడకపోతే ఇంకా దుమ్మంతా అలాగే ఇంటి పక్కనకి రోడ్డు ఉంటుంది, అందుకని దుమ్ము బాగా వస్తుంది అనమాట. ఇంకా పొద్దున్న సాయంత్రం కంపల్సరీగా ఇల్లు ఊడుస్తాను అనమాట. ఇంకా రోజు మార్చి రోజు కానీ అప్పుడప్పుడు రెగ్యులర్గా కూడా ఇల్లు మాపు పెడతాను. ఇంకొకసారి ఓపిక లేనప్పుడు ఇంకా వదిలేస్తాను అనుకోండి. ఇంకా అప్పుడప్పుడు మాత్రం కంపల్సరీగా రోజు మార్చి రోజు కంపల్సరీగా మాపు పెడతాను. మూడు రూమ్లే కాబట్టి గబగబానే పని, ఇల్లు అంట్లు కడిగేస్తే ఈ పని అంతా చాలా ఈజీగా అయిపోతుంది. అంట్లు ఒకటే పెద్ద పనిగా అనిపిస్తుంది. అందుకే ఫస్ట్ అంట్లన్నీ వాష్ చేసేసుకున్న తర్వాత ఇంక ఇల్లు ఊడవడం అవన్నీ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా గబగబా ఇల్లు ఊడ్చేసేసుకుంటున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపో వస్తాయి కదా, ఇంకా బట్టలు కూడా వాష్ చేసి తర్వాత ఇంకా ఆరేసుకుంటాను. ఇంకా తర్వాత ఇల్లంతా ఊడ్చేసేసుకుంటున్నాను. ఇంకా పేపర్లు కట్ చేసి అన్నీ కింద పడేశారు. వద్దంటే కూడా వినరు. పేపర్లు చాలా ఎక్కువగా కట్ చేసి పడేసి చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వినరు. ఇంకా పిల్లలు ఇంకా అంతే కదా, మనం ఎన్ని ఇంకా చాలా గట్టిగా కదిమితేనేమో మా చిన్న పాప ఏడుస్తుంది. ఇంకా వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అంతేనని ఇంకొకసారి వదిలేస్తాను. ఇంకా రైసాలు వేసుకొని ఇల్లంతా క్లీన్గా శుభ్రం చేసుకుంటున్నాను.
ఇంకా మొత్తం మొన్న మొన్ననే ఇల్లంతా దులిపేసేసుకున్నాను అనమాట. ఎప్పటికప్పుడు దులిపేసుకుంటాను. పిల్లలకి డస్ట్ ఎలర్జీ వచ్చేస్తుంది ఈ మధ్య బాగా, ఎందుకో తెలీదు. బాగా ఇంటికి రాగానే దుడతా దుడతా అంటారనమాట. ఇంకా అన్ని మొత్తం ఫ్యాన్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా బెడ్షీట్లు కొన్న ఒక రోజు చూసి ఎండలో వేసేయాలి. ఇప్పుడు ఎండ బాగానే వస్తుంది కదా, మొన్నటి దాకా వర్షం పడింది కదా, ఇంకా చూసుకొని ఎండలో ఒక రోజు మ్యాట్రస్ అన్నీ వేసేయాలి. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా రాగానే పిల్లలు ఇక్కడ కింద కూర్చొని హోంవర్క్ చేసుకోవడం, ఆడుకోవడం చేస్తూ ఉంటారు అనమాట. అందుకే కంపల్సరీగా రోజు మార్చి రోజైనా ఇల్లు తుడుస్తానమాట. ఈ విధంగా ఇల్లంతా నీట్గా పెట్టేసేసుకున్నాను. ఇంకా లెవెన్ లెవెన్ థర్టీ కల్లా పనంతా అయిపోతుంది. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ కోసం ఏమీ లేవు అని ఇంకా వాళ్ళకి స్నాక్స్ ప్రిపేర్ చేద్దాము అని గోధుమ పిండితో కేక్ చేస్తున్నాను అనమాట. కేక్ చేసి చాలా రోజులైంది. ఇంకా మా హస్బెండ్ కూడా అడిగారనమాట, ఇంకా చే చెయ్యి వాళ్ళకి తినడానికి కూడా ఏమీ లేదు కదా అని అంటే, ఇంకా ఏదో ఒకటి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాము, మరి బయట ఏమీ కొని పెట్టాము, ఫ్రూట్స్ పెడతాము, లేకపోతే ఇంట్లోనే చేసి ప్రిపేర్ చేస్తాము. మరి డీప్ ఫ్రై కూడా ఏమీ చేయను, చాలా తక్కువగానే చేస్తానన్నమాట. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి ఇంకా కేక్ కావాల్సినవన్నీ మెజర్ చేసుకొని ఇంకా అన్నీ ఇంకా మిక్సీలో వే ఒక్కోసారి మిక్సీ ఉంటే మిక్సీలో వేస్తాను, లేకపోతే ఇలా బీటర్తోనే బీట్ చేసుకుంటాను. ఇంకా మొత్తం అంతా కలిపేసేసుకొని ఇంకా డ్రై ఫ్రూట్స్ వేస్తాను అనమాట. డ్రై ఫ్రూట్స్ వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా అందుకని కంపల్సరీగా డ్రై ఫ్రూట్స్ వేస్తాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకొని మొత్తం అంతా ఇంకా వేసుకుంటే చాలా టేస్టీ కూడా చాలా బాగుంటుంది. క్రంచీ క్రంచీగా అక్కడక్కడ తగులుతూ ఉంటాయి కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లలు కేక్ అంటే పడి చచ్చిపోతారనమాట. అందుకని కంపల్సరీగా నెలలో ఒకసారైనా కేక్ చేస్తాను. ఇంకా మా హస్బెండ్ ఓవెన్ ఉన్నా సరే ఇంకా మా హస్బెండ్ అడిగి ఇందులో అయితే కేజీ టూ కేజీస్ వరకు పడుతుంది. అదే ఓవెన్లో అయితే ఒక చిన్న ఒక కేజీ మాత్రమే పడుతుంది. అందులో ఇంకా చేయాలంటే రెండు మూడు సార్లు పెట్టాల్సి వస్తుంది. అదే ఈ గిన్నెలో అయితే రెండు కేజీలు మూడు కేజీల వరకు మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అందుకే పోట్లాడి మరీ ఈ గిన్నెని కొనిపించాను మా హస్బెండ్తో. నీకు ఎన్ని ఉన్నా సరిపోదన్నా, ఇంకా నాకు కావాల్సిందే అని ఇంకా తీసుకున్నాను అనమాట. ఇంకా మా నాన్నమ్మ దగ్గర కూడా ఇలా ఉండేది ఉండేది అనమాట. అప్పటి నుంచి నాకు కూడా ఇలాంటిది కొనుక్కోవాలి అని ఉండేది. ఇంకా ఎట్ లాస్ట్ కొన్నాను అనమాట. ఇంకా కొనేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసేసాను. పిల్లలు వచ్చేపాటికి అది రెడీ అయిపోతుంది, చల్లారుతుంది కదా అని ఇంకా వాళ్ళు వచ్చేపాటికి ఇంకా కేక్ పెట్టేసేసాను. చేయడం ఒక ఎత్తు అయితే మళ్ళీ చేసినవన్నీ కడుక్కోవడం ఇంకొక పని కదా. ఇంకా ఎక్కడొక్కడ సర్దేసేసుకొని ఇంకా తర్వాత ఈవినింగ్ వాష్ చేసేసుకోవచ్చు అని కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని ఇక్కడ అక్కడ పెట్టేసేసుకొని మొత్తం కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఏదైనా చేయాలి అనుకుంటే చేస్తాను, కానీ ఇంకా మళ్ళీ అంట్లు పడతాయి అని మళ్ళీ అదొక ఇదిగా ఉంటుంది. ఇంకా ఎన్ని ఏది చేసినా ఇంకా కడిగేది తప్పదు కదా, ఇంకా చేయాల్సిందే. ఇంకా మళ్ళీ వాళ్ళకి స్నాక్స్ ఏమీ లేకపోతే రాగానే ఆకలి ఆకలి అంటారు. ఇంకా మళ్ళీ ఇంకా వచ్చేసారు అప్పుడే. ఇంకా కొద్దిగా లేట్ అయ్యి ఈరోజు తొందరగానే పంపించేశారని ఇంకా మమ్మీ కేక్ చేస్తున్నావా అని అడుగుతున్నారు. వాళ్ళ కేక్ వాసన వస్తే చాలా మమ్మీ కేక్ చేస్తుంది కేక్ చేస్తుంది అని ఎగురుతారనమాట. ఇంకా వాళ్ళ వాళ్ళకి చాలా ఇష్టం కాబట్టి ఇంకా నెలలో ఒకసారైనా కంపల్సరీగా చేయ చేస్తాను. ఇంకా తర్వాత వెళ్ళి బట్టలు చేంజ్ చేసుకొని ఫేస్ వాష్ చేసేసుకోండి అంటే ఇంకెళ్ళి చేసుకున్నారు. ఇంకా చూసారా, ఇంకా చాలా బాగుంది మమ్మీ అని చెప్తుంది అనమాట. చూసారా చాలా సాఫ్ట్గా వచ్చింది, ఇలా స్పాంజీగా కూడా వచ్చింది. గోధుమ పిండితో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అప్పుడప్పుడు షుగర్ వేస్తాను, అప్పుడప్పుడు బెల్లం వేస్తాను అనమాట. ఇంకా తను చూసారా చాలా పిండి వేసాను కాబట్టి చాలా నీట్గా వచ్చేసింది. I hope మీకు ఇలా నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.